నుంచి నేర్చుకోవడానికి సిద్ధం. ఇది పవన్ కళ్యాణ్ గారు శాసనసభ సమావేశాలు ఈ క్రీడలు ఆడిన సందర్భంగా ముగింపు సమావేశంలో చెప్పింది. అంతకుముందు మీరే ఉన్నారు స్టేజ్ మీద, ఆవిర్భావ సభలో పక్కన ఉన్నారు. 40 ఏళ్ల తెలుగుదేశం పార్టీని నిలబెట్టాం, మనం నిలదొక్కున్నాం అని చెప్పాక ఓ గందరగోళం మొదలైంది అనుకోండి. అంతకుముందు అసెంబ్లీలో 15 ఏళ్ళు కూటమి కలిసి ఉండాలి అని చెప్పారు. అంటే ఏంటి Janasena అని స్పష్టంగా మీకు పార్టీ నాయకులకి, శ్రేణులకి, అందరికీ మాకు ఏం చెప్పదలుచుకుంటున్నారు?
రిషి గారు నమస్కారం అండి. చర్చలో పాల్గొంటున్న రాజశేఖర్ అన్నకి, భానుప్రకాష్ రెడ్డి గారికి, అలాగే మీ టీవీ ప్రేక్షకులందరికీ నమస్కారాలు.
నమస్కారం. నమస్తే.
ఇక్కడ రిషి గారు, it is a complex sentence. అది
ఓకే.
విడివిడిగా చూస్తే అర్థాలు వేరుగా వస్తాయి. ఫస్ట్ స్టెప్ ఏమన్నారు పవన్ కళ్యాణ్ గారు? ఈ రాష్ట్రం అధోగతి పాలైపోయింది, చాలా నష్టపోయింది. That is principal purpose అండి, ప్రిన్సిపల్ పర్పస్ సెంటెన్స్ అది. అందువలన సుస్థిరమైన ప్రభుత్వం ఉండాలి. అది 15 ఏళ్ల పాటు ఉంటే తప్ప ఆ నష్టంలోంచి మనము అభివృద్ధి పదంలో నడవలేము. చంద్రబాబు నాయుడు గారు విజనరీ లీడర్, అందులో అయితే ఎవరికి అనుమానం లేదు.
అవును.
ఆయన అడ్మినిస్ట్రేషన్ గేరప్ చేయడంలో కూడా is an expert. ఆయన పరిపాలన విధానంలో, ఆయన మార్గదర్శకంలో నేను పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాను అంటే అల్టిమేట్ పర్పస్ ఏంటి పవన్ కళ్యాణ్ గారిది? ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి పదంలో నడవాలి, ప్రజలందరూ సుభిక్షంగా సంతోషంగా ఉండాలి. That is the goal.
Okay.
అంతే తప్ప ఇప్పుడు ఇక్కడ ఏమిటంటే సుస్థిర ప్రభుత్వం ఉండాలి, శాంతి భద్రతలు జాగ్రత్తగా ఉంటే తప్ప అభివృద్ధి సాధ్యం కాదు. కాబట్టి ప్రభుత్వంలో ఏ రకమైనటువంటి అరమరికలు కానీ అనుమానాలు కానీ లేవు అని చెప్పడానికి పవన్ కళ్యాణ్ గారు ఏమాత్రం సంకోచించలే. ఆయన ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసమే ఒక రకంగా లాస్ట్ ఎన్నికల పొత్తులో కొద్దిగా వెనక్కి తగ్గారు.
కరెక్ట్.
3 సంవత్సరాల క్రితమే, ఎన్నికలకు 3 సంవత్సరాల క్రితమే అధికార వ్యతిరేక ఓటు నేను చీలనివ్వనని చెప్పి, ఎందుకంటే అప్పటికే రాష్ట్రం తగలబడిపోతుంది. అయితే ఇక్కడ ఈ పర్పస్లో మనం తీసుకోవాలి తప్ప, పాజిటివ్ లైన్లో తీసుకోవాలి తప్ప, అది తెలుగుదేశం, Janasena, బీజేపీ 3 శ్రేణులు కూడా అది పాజిటివ్గానే తీసుకుంటున్నాయి. మధ్యలో బాధ అంతా ఎవరికి వస్తుందంటే YCP నాయకులకు వస్తుంది. అది ఎందుకో నాకు అర్థం కాదు. మా రాజశేఖర్ అన్న సాఫ్ట్వేరు 24 ముందు సాఫ్ట్వేరే ఉంది, ఇంకా అప్డేట్ అవ్వలే, వెర్షన్ అప్డేట్ అవ్వలే. అదే అప్పుడు మేము డిబేట్లో ఏది మాట్లాడామో అదే మాట్లాడుతుంటారు రాజశేఖర్ అన్న. కాబట్టి ఆయన కొద్ది సాఫ్ట్వేర్ CD ఒకటి ఇస్తే అప్డేట్ చేసుకుంటారండి.
సాఫ్ట్వేర్
అంతమించి ఆయన చాలా మంచి ఆయన, కాకపోతే మరి తప్పదు.
మంచి మంచి పనికిరాదు ఇప్పుడు, మంచిగా సాఫ్ట్గా ఉంటే ఎట్లా పనికి వస్తుంది?
<laughs> అంతే తప్ప అందులో మనం నెగిటివ్ చూడవలసింది ఏం లేదు ఋషి గారు.
రాజశేఖర్ గారు ఇప్పుడు ఇప్పుడే అవి అర్థం చేసుకుంటున్నారు. రైట్. కానీ మీరు అన్న పాయింట్స్లో నేను ఇంకా డీప్గా దాన్ని కొంచెం డిగ్ చేసే ప్రయత్నం చేస్తా ఒకసారి భానుగారు మాట్లాడాక.